Soundarya Lahari పద్నాలుగవ శ్లోకం. దీనికి సందర్భం శ్రీదేవి పాదద్వంద్వ రూపమైన దేవీతత్వము దేశకాల పరిమితులకు లొంగనిదని శ్రీదేవి చరణ మహిమను గురించి ఇందులో వర్ణించారు. శ్లోకం. క్షితౌ షట్పంచాస ద్విసమధిక పంచాశదుదకే హుతాశే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి దిశంత్రింశ మనసి చ చతుషష్టిరితియే మయూఖాస్తేష మభ్యుపరి తవ పాదాంబుజయుగం. సో దీని భావం ఏంటంటే, దేవి పృథ్వీతత్వముతో కూడిన మూలాధార చక్రమునందు యాభై ఆరు, జలతత్వానికి చెందిన మణిపురమునందు యాభై రెండు, అగ్నితత్వమునకు చెందిన స్వాధిష్టానమునందు అరవై రెండు, వాయుతత్వానికి చెందిన అనాహత చక్రమునందు యాభై నాలుగు, ఆకాశతత్వానికి చెందిన విశుద్ధ చక్రములో డెబ్బై రెండు, మనస్తత్వానికి చెందిన ఆజ్ఞాచక్రమునందు అరవై నాలుగు సంఖ్యలుగా వెలుగు కిరణాలు ఉంటాయి. ఈ వెలుగు కిరణాన్ని మయూఖాలని కూడా అంటారు. సో ఈ మయూకములు అన్నింటికీ పైభాగమునందు సహస్రదళ మధ్యస్థితమైన చంద్రబింబాత్మకమైన బైందవ స్థానము అనే సుధాసింధువునందు నీ పాద పాద పద్మముల జంట ఉంటుంది అని దీని భావం.